నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ నాలుగో వార్డు ప్రజలు స్థానిక శ్రీశక్తి భవనంలో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల కొరకు టీడీపీ నాయకులు నారాయణ ఆధ్వర్యంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ పార్టీలో సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర, సర్వజ్ఞ కుమార యాచేంద్రల నిర్ణయాలకు కట్టుబడి వారి వెంటే నడుస్తామని, వెంకటగిరి రాజాలు ఏ నిర్ణయం తీసుకున్నా మేమంతా వారి వెంటే ఉంటామని, ఒకే నిర్ణయానికి కట్టుబడి ఉంటామని ఈ సమావేశంలో పేర్కొన్నారు.
వెంకటగిరి రాజా గారు వాళ్ళు నాకు వ్యక్తిగతంగా కూడా రాజకీయంగా కూడా భవిష్యత్తునిచ్చి నన్ను ఈరోజు మీ ముందర ఈ స్థానంలో నిలబెట్టారంటే అది వెంకటగిరి రాజా గారు వాళ్ళు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారనే విషయం మనందరికీ తెలుసు. వాళ్ళు మొదటి నుంచి కూడా ఏ పని చెప్తే ఆ పని కోసం కష్టపడి ఆహ మధ్యస్థాలు కానీ ప్రతి విషయంలో కూడా నేను వెన్నంటి ఉన్నా. మీ అందరికీ తెలుసు ఆ విషయం. నేను ఎంత దూకుడుగా ఉన్నానో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితిని కూడా నాకు ఇచ్చింది రాజాగారు. తర్వాత ప్రతి ఒక్కరికి మన నాలుగో వార్డులో, ముఖ్యంగా మన సాలికాలనీ గాంధీనగర్ ప్రాంతంలో ప్రతి కుటుంబానికి ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి డబ్బులు ఆశించలా. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇప్పించా, చెట్టు పుట్ట కుట్టించా, అడవి మీద పడి అన్నీ మొత్తం ఎర్రటెండలు మీ అందరి సమక్షంలో క్లియర్ చేయించా. ప్రతి కుటుంబానికి ఎతికెతికి ఇంటి స్థలాలు ఇప్పించా నేను.
చేస్తాను, నేను వేరే కాడ ఉన్నాను.
మన ఊర్లో పూరిళ్ళు ఉంటే అంతా నగిరిదే ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి మనం వాళ్ళ వెన్నంటి ఉంటే వాళ్ళందరూ కూడా మనకు మంచి చేస్తారు, మాట తప్పరు. నేను మాత్రము ఈసారి క్రియాశీలకంగానే వ్యవహరిస్తాను. ఈ మధ్యకాలంలో ఒకటిన్నర రెండు సంవత్సరాలు నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా నేను సైలెంట్ కాను, క్రియాశీలకంగానే నేను ఖచ్చితంగా వ్యవహరిస్తాను. దానికి మీ అందరి తోడ్పాటు నాకు కావాలి. మీ అందరి తోడ్పాటు కానీ నాకు ఇస్తే నేనేందో కొత్తగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఊర్లో నేనేందో మీ అందరికీ తెలుసు. ఊరిలో ఒకరికొకరు అందరూ మనం ముఖాలు చూసుకునే వాళ్ళం. రాజకీయంగా అత్యధిక మెజారిటీ ఒక పార్టీకి మనం ఇవ్వడం జరిగింది. ఈసారి రాజాగారు ఏది చెప్తే అది చేసి అంతకంటే మెజారిటీ కూడా మనము రాజాగారు చెప్పినట్టు మనము.